కంటిన్యూస్గా సూపర్ స్టార్లతోనే నటిస్తున్న రకుల్ ప్రీత్ సింగ్కి ఇప్పుడు భారీగా రెమ్యునరేషన్ ఇచ్చుకోవాల్సి వస్తోంది. పెద్ద స్టార్ లేని సినిమా కోసం అయితే రకుల్ ప్రీత్ మామూలుగా కంటే కూడా ఎక్కువగా ఛార్జ్ చేస్తోందట. విన్నర్ చిత్రంలో నటించడం కోసం కూడా రకుల్ భారీగా డిమాండ్ చేసిందని టాక్ నడుస్తోంది ఇండస్ట్రీలో. అప్పటికే బడ్జెట్ ఎక్కువ కావడంతో రకుల్కి బదులు వేరే హీరోయిన్ ఎవరైనా తీసుకుందామని నిర్మాతలు భావించారు. కానీ ఈ సినిమాకి రిచ్ లుక్ రావాలంటే రకుల్ లాంటి స్టార్ ఉండాలని Sai Dharam Tej చెప్పాడట. కానీ ఆమెను తీసుకునేందుకు బడ్జెట్ సహకరించడం లేదని నిర్మాతలు చెప్పేసరికి తనకి ఇస్తానన్న పారితోషికంలోంచి తగ్గించుకుని రకుల్కిమ్మని చెప్పాడు సాయి. అలా రకుల్ అడిగిన పారితోషికాన్ని Sai Dharam Tej పాకెట్లోంచి ఇచ్చి ఆమెని ఓకే చేశారని పుకార్లు వినిపిస్తున్నాయి. ఇందులో ట్రూత్ ఎంతుందో ఏమో తెలియదు, కానీ ఇది నిజమైతే మాత్రం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడం కోసం, తన సినిమాకి రిచ్ లుక్ ఇవ్వడం కోసం Sai Dharam Tej ఎంతగా తప్పిస్తున్నాడనేది అర్థమైపోతుంది. ఇంతకు ముందు కూడా పారితోషికం విషయంలో పట్టుబట్టకుండా ఇచ్చింది తీసుకుని హిట్ సినిమాలు వెనకేసుకున్నాడు Sai Dharam Tej. కెరీర్లో సెటిల్ అయితే మనీ దానంతట అదే వస్తుందని, ఇప్పుడు దానికోసం పట్టుబట్టడం దండగా అనే సూత్రాన్ని ఇంత యంగ్ ఏజ్లో తెలుసుకున్నాడంటే గొప్ప విషయమే సుమి.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.